పెద్దపల్లి జిల్లా మంథని గోదావరి ప్రధాన రహదారి మధ్యలో గుంజపడుగు గ్రామంలో ఇరవై ఐదు సంవత్సరాల కింద ఏర్పాటైన ఎస్బీఐ బ్యాంకులో దొంగలు పడ్డారు. ఈ దొంగతనంలో మూడు కోట్ల పది లక్షల రూపాయలు దొంగలు దోచుకెళ్లారు. బుధవారం అర్ధరాత్రి జరిగిన ఈ దొంగతనంలో ఎలాంటి క్లూ దొరకలేదు. దొంగతనానికి ఉపయోగించేందుకు తీసుకొచ్చిన అరవై కిలోల సిలిండర్ దొరికింది. ఈ దొంగతనానికి ముందే దొంగలు రెక్కి నిర్వహించినట్లు పోలీసుల సమాచారం. గురువారం మార్నింగ్ స్వీపర్ బ్యాంకుకు వెళ్లి చూడగా తాళాలు తీసినట్లు ఉంది. స్వీపర్ వెంటనే బ్యాంక్ మేనేజర్కు తెలియజేసింది. బ్యాంకుకు చేరుకున్న బ్యాంక్ మేనేజర్ దొంగతనం జరిగినట్లు తెలుసుకొని మంథని పోలీసులకు సమాచారం అందించాడు. ఈ దొంగతనం చేసిన వారు ప్రొఫెషనల్ దొంగలుగా ఉన్నారని రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలో జరిగిన దొంగతనాలలో అతిపెద్ద దొంగతనంగా సిపి సత్యనారాయణ చెప్పారు. ఈ దొంగతనం పోలీసులకు పెద్ద సవాలుగా మారింది. ఈ దొంగతనంలో ఐదు నుంచి పది మంది దొంగలు పాల్గొన్నట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. ఈ దొంగలను పట్టుకునేందుకు ఎనిమిది ప్రత్యేక బృందాలను పోలీసులు ఏర్పాటు చేశారు.
పెద్దపల్లి జిల్లా జోన్లో ఈ మంథని పోలీస్ స్టేషన్ లిమిట్స్లోని గుంజపడుగు గ్రామంలోని అవుట్స్కట్స్ రోడ్డు పక్కన ఉన్న స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా గుంజపడుగు బ్రాంచ్లో రాత్రి నుంచి ఎర్లీ మార్నింగ్ వరకు ఒక ప్రొఫెషనల్ గ్యాంగ్ బ్యాంక్ థెఫ్ట్ చేయడం జరిగింది. ఈ బ్యాంక్ థెఫ్ట్కి వాళ్ళు చాలా ప్రొఫెషనల్ మేనర్లో వాళ్ళు ఈ యొక్క థెఫ్ట్ దొంగ దొంగతనం చేయడం జరిగింది. దీని నుంచి పద్దెనిమిది లక్షల నలభై ఆరు వేల క్యాష్, అదేవిధంగా రెండు కోట్ల తొంభై లక్షల విలువ చేసే ఆరు కేజీల బంగారం, around six kgs gold. So total ఈ bank theft value three crores ten lakhs. చాలా ప్రొఫెషనల్ వేలో వాళ్ళు గ్యాస్ సిలిండర్ తీసుకొచ్చి గ్యాస్ కటర్స్ ద్వారా స్ట్రాంగ్ రూమ్ని బదలగొట్టి ఎంతో దుర్భేద్యమైన ఆ యొక్క క్యాష్ చెస్ట్ని మొత్తం అంతా గ్యాస్ కట్టర్ల ద్వారా ఆ లాక్ని, ఆ ప్లేట్ మొత్తాన్ని ఓపెన్ చేసి ఈ యొక్క దొంగతనం బ్రేక్ చేయడం జరిగింది. ఈ బ్యాంక్ బ్రేక్. అయితే వాళ్ళు వెళ్ళేటప్పుడు ఏదైతే సీసీటీవీస్ సంబంధించిన కంప్లీట్ డివిఆర్ని కూడా తీసుకెళ్ళిపోవడం జరిగింది.
అంటే అన్ని జాగ్రత్తలు వాళ్ళు ఐడెంటిఫై కాకుండా ఉండటానికి హైలీ ప్రొఫెషనల్ మేనర్లో డీవీఆర్ని తీసుకెళ్ళిపోయారు, డీవీఆర్ని కట్ చేశారు. అలార్మింగ్ ఏదైతే ఎప్పుడైతే గ్రిల్ ఓపెన్ చేసినప్పుడు స్ట్రాంగ్ రూమ్ని లోనకి ఓపెన్ చేసి లోన ఉన్న క్యాష్ చెస్ట్ చాలా స్ట్రాంగ్గా ఎంబెడింగ్ అయిపోయిన దాన్ని ఓపెన్ చేసే ముందు ఓపెన్ చేసే ముందే grill open strong room open చేసే ముందే, ఎందుకంటే స్ట్రాంగ్ రూమ్ మీద చేయేస్తే అది అలార్మింగ్ వచ్చేస్తుంది. ఆ అలార్మింగ్ మొత్తం బ్యాంక్ హెడ్ క్వార్టర్స్కి అన్నిటికీ కనెక్ట్ అయి ఉంటుంది. సో అటువంటి సమయంలో అలార్మింగ్ అనేది లేకుండా ఉండటానికి, అలార్మింగ్ అనేది లేకుండా రాకుండా ఉండటానికి బ్యాటరీలను కూడా రిమూవ్ చేయడం జరిగింది. So highly professional gang. దీనికోసం ఇప్పుడే ఎఫ్ఐఆర్ వేస్తున్నాం. వాళ్ళ సెక్యూరిటీ మేనేజర్స్ అందరు కూడా వాళ్ళ సహాయం తీసుకుని దాన్ని ఎనిమిది టీముల కింద డివైడ్ చేసాం. చాలా ఎనిమిది టీములు కూడా దీన్ని ఎంతో పగడ్బందీగా ఈ కేసుని అతి తక్కువ కాలంలో దీన్ని డిటెక్ట్ చేయడానికి అన్ని విధాల కృషి చేస్తున్నాం. ఇప్పటికైతే వాళ్ళు ఫింగర్ ప్రింట్స్ కూడా ఏం దొరకలేదు. వైర్స్, సీసీ కెమెరాలు అన్నీ కూడా కట్ చేశారు. అలార్మింగ్ సిస్టాన్ని, ఎలక్ట్రానిక్ డివైస్ని కూడా డిస్కనెక్ట్ చేశారు. బ్యాటరీలు కూడా తీసుకెళ్ళిపోయారు. సో చాలా హైలీ ప్రొఫెషనల్గా ఉన్నారు. But yes, will detect that case by deploying. Already ఎనిమిది టీములు రెడీగా ఉన్నాయి. బట్
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.